కోరాహు, దాతాను, అబీరాములు అప్పటి వరకు నడిపించినటువంటి నాయకుడి మీద, మోషే అనే నాయకుడి మీద ఎదురు తిరిగి మాట్లాడారు. కానీ నాయకుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళ ఎదుట సాష్టాంగపడ్డాడు. అలా సాష్టాంగపడినటువంటి నాయకుడిని దేవుడు చూసి, వినండి, ఎదురు తిరిగిన వారి విషయంలో దేవుడు న్యాయము తీర్చాడండి. అప్పటికప్పుడే న్యాయం తీర్చాడు. మీకు తెలుసో లేదో, భూమి నోరు తెరిచి వారిని రెండు వందల యాభై మందిని, వారి కుటుంబాలని నోరు తెరిచి మింగేసింది. కేవలం నాయకుడికి ఎదురు తిరిగినందుకు. మీరే నా పరిశుద్ధులు, మేము పరిశుద్ధులమే అన్నారు. మీరే నా దేవుని సేవకులు, మేము దేవుని సేవకులు అన్నారు. మోషేను చూసి మిమ్మల్ని మీరే హెచ్చించుకుంటున్నారు. మేము సేవకులమే, మేము పరిశుద్ధులమే, మేము మందిరంలో సేవ చేయగలం అని మాట్లాడారు. అప్పుడు మోషే సాష్టాంగపడి, ఎవరు పరిశుద్ధులో ఎవరు యోగ్యులో దేవుడే చెప్తాడులయ్యా అని వారి ఎదుట సాష్టాంగపడ్డాడు.